Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బందోస అయితే చేస్తున్నా అండి. మార్నింగ్ టిఫిన్ ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా సింపుల్గా అయితే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంటుందండి. దోశకు కావాల్సినవి ఫస్ట్ అయితే ఓ మిక్సీ జార్లో కానీ బౌల్లో కానీ మీ ఇష్టం అండి. ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకున్నాను. హాఫ్ కప్పు కొంచెం ఎక్కువ పెరుగు అయితే వేసుకోవాలి. అందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకొని ఒక కప్పు నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని 5 నిమిషాలు మూత పెట్టేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడైతే పోపు పెట్టేసుకోవాలి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకొని ఈ పోపునైతే ఈ పిండిలో అయితే వేసుకోవాలండి. ఇలా పిండిలో వేసుకొని అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. మళ్ళీ అదే కడాయి అయితే పెట్టేసుకున్నాను. చిన్న కడాయి పెట్టేసుకోండి, ఈ చిన్న కడాయి కాబట్టి వెలిగించుకొని అదే కడాయి పెట్టేసుకున్నాను కదా, అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇలాగ బందోసంలాగా అయితే వేసుకొని మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని అయితే సిమ్లోనే ఉంచుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మంచి క్రిస్పీగా అవుతుంది. తర్వాత రెండో వైపు కూడా ఒక 5 నిమిషాలు అయితే ఉంచేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మంచి క్రిస్పీగా టేస్టీగా బందోస అయితే రెడీ అయిపోయిందండి. ఎన్ని కావాలంటే అన్ని అయితే వేసుకోండి. వీటి కాంబినేషన్ నేను టమాటా పచ్చడి అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా పిల్లలకైతే పెట్టేశాను. ఆ తర్వాత నేను కూడా పెట్టేసుకొని అయితే తింటున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. టిఫిన్ ఏం చేయాలి అని అర్థం కానప్పుడు ఇలాగైతే కంపల్సరీగా చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి.
కొంచెం చల్లగా.
వీటి కాంబినేషన్ టమాటా పచ్చడి బాగుంటుందండి, అందుకని నేను పచ్చడి అయితే చేశాను. టిఫిన్ చేసేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయామండి. ప్రోగ్రెస్ కార్డు ఇస్తారు, సైన్ చేయడానికి అయితే వెళ్ళాను. ఒక గంటేనండి స్కూల్ ఆ రోజు. ఇంకా వెళ్ళి అంతా అయితే చెక్ చేసుకొని ఇంకా ప్రోగ్రెస్ కార్డుల మీద సైన్ చేసి వచ్చానండి. పెదబాబు అయితే పోయినసారి 9th rank, ఈసారి అయితే 8th rank అయితే వచ్చాడు. పర్వాలేదు అనుకున్నాను, ఒక్కో ర్యాంక్ అయితే పెరుగుతున్నాడు కదా అనుకున్నాను. ఇంకా ఇలాగంతా చెక్ చేసేసి సైన్ చేసి వచ్చేసాను. ఇద్దరు ఇస్తారండి. టైమింగ్ వచ్చేసి సేమ్ అండి, 9:30 9:30. కానీ నేను 9కే వెళ్ళిపోయాను. ఇద్దరు చెక్ చేయాలి కదా, లేట్ అయిద్దని చెప్పేసి. ఈసారి అయితే చిన్నబాబు డల్ అయిపోయాడు. ఇంటికైతే వచ్చేసాను.
ఇలాగైతే యాక్టివిటీ చేసుకుంటూ ఉన్నారండి. ఇలా ఫేస్ అయితే రెడీ చేశారు
Plate face.
క్లేతో. క్లే స్లై స్లై స్లైయో ఏంటో Marks
It's like I mean, make it max here. <laughs> Hello, plate here.
తుమారా కాసాపే. ఇంకా ఇక్కడ వచ్చేసి కా తుమారా చిన్నోడు చేసుకుంటూ ఉన్నాడు,
నేను హ్యాపీ చేసా.
హ్యాపీ చేశాడంట. ఈవినింగ్ అయితే పిల్లలకి యాప్లీతో ప్యాన్ కేక్ అయితే చేశానండి. ఎలా చేశాను ఏంటనేది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను నిన్న, ఆ వీడియో అయితే చూసేయండి. ఇంకా స్నాక్స్ తిన్న తర్వాత ఇంట్లో అయితే కొంచెం సేపు అలాగా హోంవర్క్ అయితే ఏం లేదు, నేనే నా వంతో ఇచ్చేసాను చేయండి అని చెప్పేసి. టీవీ చూస్తారులే ఎందుకు కొంచెంసేపు హోంవర్క్ చేపిద్దామని చెప్పేసి చేపిస్తున్నాను ఇద్దరికి.
అడిషన్ కైతో నీచే నంబర్.
బాబునైతే ట్యూషన్లో వదిలిపెట్టేసి వస్తుంటే వినాయకుడు చూడండి ఎంత బాగా రెడీ చేశారో దారిలోనే అండి. ఇంకా ట్యూషన్లో వదిలిపెట్టేసి వస్తున్నాను. ఇదైతే వెండి ప్లేట్లు ఉంటాయి కదా, వాటితో అయితే తయారు చేశారు వినాయకుడిని. ఇదైతే నిమజ్జనం అయితే చేయరండి, ఒక్కొక్క ప్లేట్ అయితే అమ్ముతారంట. ఇక్కడైతే కూర్చొని ఉన్నారు కదా, వాళ్ళైతే టోకెన్ ఇస్తున్నారు. నిమజ్జనం చేసేటప్పుడు అదే 9th day ఇలా ప్లేట్లు అయితే టోకెన్ ఇస్తారు కదా, ఆ టోకెన్ ఇస్తే వాళ్ళు ప్లేట్ అయితే ఇస్తూ ఉంటారు ఒక్కొక్కటి. అలాగైతే అమ్ముతారంట. ఒక్కొక్క ప్లేట్ వచ్చేసి 100 రూపీస్ అండి. మంచిగా అనిపించింది, చాలా బాగుందండి, చాలా పెద్దగా. ఇంకా డైలీ అయితే అన్నదానం కూడా చేస్తున్నారండి, చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం అండి చూడడం, చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంకో విగ్రహం కూడా ఉంది, అది కూడా మీకైతే షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఎలా అనిపించిందని చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.